హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం ఒక స్వీట్ రెసిపీ రెడీ చేసుకుంటున్నాం. అదేంటంటే రవ్వ కేసరి. రవ్వ కేసరి అది అందరికీ తెలిసిందే, కాకపోతే నా స్టైల్లో ఎలా చేస్తానో చూడండి. వాటికి ఏమేమి కావాలో చెప్తాను రండి. ఇదిగండి, ఒక అర కేజీ ఏమో ఉప్మా రవ్వ, అదే తెల్ల రవ్వ ఉంటుంది కదా, అదండి ఒక అర కేజీ తీసుకున్నాను. మూడు వందల యాభై గ్రాములు పంచదార తీసుకున్నానండి. అర కేజీకి మూడు వందల యాభై గ్రాములు పంచదార వేసుకుంటున్నాను నేను. ఇదిగోండి వాటిలోకి డ్రై ఫ్రూట్స్, ఇదిగోండి ఒక ఐదు యాలక్కాయలు, ఇదిగోండి ఇలా దంచి పెట్టుకోవాలి. మనం మెత్తగా పొడి చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి నెయ్యి, నెయ్యి ఒక ఐదు ఆరు స్పూన్లు నెయ్యి పడుతుంది. ఇదిగోండి ఇది ఉంది కదా, దీంతో ఒక ఐదు ఆరు నెయ్యి పడుతుంది. స్వీట్ కదండి, కొద్ది నెయ్యి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. తయారీ విధానం చూద్దామండి. గ్యాస్ వెలిగించుకుందాం, గిన్నె పెట్టుకుందాం. గిన్నె వేడెక్కాలండి. ఇదిగోండి గిన్నె వేడెక్కింది, నెయ్యి వేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి నేను దీంతో ఒక మూడు స్పూన్లు వేస్తున్నాను ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేపటానికి. వేసేసుకుందామండి. ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ తీసేసుకుందాం వేగిపోయి. దీంట్లోనే ఇదిగోండి అర కేజీ రవ్వ పెట్టుకున్నాం కదా, ఇది వేసేసుకుందాం. వేసుకొని వేయించుకుందామండి. ఇదిగోండి రవ్వ వేగిపోయింది. ఇదిగోండి ఇలా గోల్డెన్ కలర్లోకి రావాలండి. ఇదిగోండి ఇలా ఈ గోల్డెన్ కలర్లోకి రావాలన్నమాట. ఇప్పుడు గ్యాస్ సిమ్లో పెట్టుకొని మంట ఇది వేరే దాంట్లో తీసుకుందాం.
ఇప్పుడు అదే గిన్నెలోకి వాటర్ పోసుకుందామండి. దీంతో ఇలా అయింది రవ్వ, అందుకని దీంతో ఒక రెండు పోసుకుంటాను అనమాట. ఇదిగోండి, ఇదొకటి. వాటర్ వేడి చేసుకుందామండి. ఇదిగోండి, ఈ రకంగా వాటర్ తిరుగుతుంది కదండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే యాలక్కాయలు నేను ఇలా దంచుకొని పెట్టుకున్నాను కదా, ఇవి వేసేసుకుందాం. రవ్వ మంట తగ్గించుకొని రవ్వ వేసుకుందామండి. ఉండలు లేకోకుండా వేసేసుకొని కలుపుకుందాం. ఉండలు లేకోకుండా కలుపుకోవాలి, సిమ్లో పెట్టుకొని మంట. ఇదిగోండి ఫుడ్ కలరు నేను కొంచెం యాడ్ చేస్తున్నానండి. మీకు కావాలంటే వేసుకోవచ్చు, వద్దనుకుంటే మానేవచ్చండి. నేను ఎల్లో కలర్ యూజ్ చేస్తున్నాను కొంచెం. ఇదిగోండి ఇలా అయింది కదా. మనం ఉప్మా ఎలా చేసుకుంటామండి, ఉప్మా అలా అయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే పంచదార వేసేసుకుందాం. ఇదిగోండి మూడు వందల యాభై గ్రాముల పంచదార వేసుకుంటున్నాను నేను అర కేజీకి. ఇది వేసేసుకుని ఒకసారి ఇలా కలుపుకుంటే పంచదార కరిగి పాకం వస్తుందండి. ఇదిగోండి నేను ఇంకొక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి ఎక్కువ ఉంటే బాగుంటుందండి స్వీటు. ఇదిగోండి అలానే డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. చక్క పొడి పొడి ఆడుతూనే బాగుంటుందండి రవ్వ కేసరి ఎప్పుడు కూడా. ఇదిగోండి రవ్వ కేసరి రెడీ అయిపోయింది. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇదిగోండి ఫైనల్ లుక్ చూసారా? ఇదిగోండి చూసారా, ఇలా ఉంది కదా. చల్లారేపాటికి చక్క పొడి పొడి ఆడుతుంది, బాగుంటుంది. మీకు కావాలంటే అర కేజీకి అర కేజీ పంచదార వేసుకోవచ్చండి. మే మేమైతే కొంచెం స్వీట్ తక్కువ తింటాం కాబట్టి అలా వేసాను. అర కేజీకి నేను ఐదు వందల గ్రాములకి మూడు వందల యాభై గ్రాములు వేసాను. మీరు అర కేజీకి అర కేజీ తింటాము, స్వీట్ ఎక్కువ తింటామంటే వేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.